Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో ఫిష్ ఫ్రైని చాలా సింపుల్ అండ్ టేస్టీగా బ్యాచులర్స్ కూడా చాలా ఈజీగా తయారు చేసుకునేలాగా ఏ విధంగా మనం తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. దీనికోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. రెండు టీ స్పూన్ల కారం, టేస్ట్ సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా పొడి, కొద్దిగా నిమ్మరసం ఒక వన్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే ఒక రెండు మూడు టీ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ని మరీ ఎక్కువ యాడ్ చేయకండి, ఈ విధంగా పేస్ట్లా అయ్యేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలకి ఈ మసాలాని పట్టించుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని చేప ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని దీన్ని ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం పక్కన పెట్టుకోవాలి. లేదు అంటే కనుక వన్ అవర్ పాటు ఉంచుకుంటే చక్కగా మనకి మసాలా అనేది ఫిష్కి బాగా పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచుకుందాం. ఒక అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేప ముక్కల్ని వేసుకోండి. అలాగే మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే మనం దీన్ని తయారు చేసుకోవాలి. లేదంటే కనుక పైన ఉన్న మసాలా మొత్తం కూడా మాడిపోయినట్టు అయిపోయి లోపల చేప ముక్క కుక్ అవ్వదు. చేపలు కుక్ అవ్వడానికి కాస్త టైం తీసుకుంటుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నిమిషాలు ఒకవైపు ఫ్రై చేసిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుందాము. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఈ విధంగా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండో వైపుకి టర్న్ చేసుకుందాము. ఇలా ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు చేప ముక్కలు చక్కగా గట్టిపడి బాగా ఫ్రై అయ్యే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా అయితే ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇది చేసుకోవడం చాలా సులువండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా తయారు చేసుకోగలుగుతారు. అలాగే టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్కి అయితే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఫిష్ అనేది కాస్త గట్టిపడి చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.